హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే పిల్లలకైతే ఇంకా ఈ స్కూల్ నుంచి అయితే రాగానే ఇంకా స్నా ఈవినింగ్ త్రీ ఫోర్ అవుతుంది టైం అయితే, త్రీ థర్టీ దాటింది అనమాట. ఫోర్ అయితే అవుతుంది. వాళ్ళకైతే కొంచెం ఈవినింగ్ కొంచెం టిఫిన్ అయితే వేస్తున్నాను, semiya upma అయితే చేస్తున్నాను అనమాట. ఇంకిద్దరు కొంచెమే, ఎక్కువ కాదు, కొంచెం అయితే చే చేస్తున్నాను. సో వాళ్ళు వచ్చేసరికి ప్రిపేర్ చేద్దామనేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇంకా కావాల్సినవి అన్నీ తీసుకుంటున్నాను. సో కంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇప్పుడైతే వాటికి కావాల్సిన ఐటమ్స్ ఇంకా ఉల్లిపాయ, టమాటా, సో పోపు దినుసులు ఇవన్నీ అయితే కొంచెం ప్రిపేర్ అయితే చేసుకోవాలి. సో కరివేపాకు ఫస్ట్ నాకు ఇష్టమైంది పోపులు అయితే కరివేపాకు అనమాట. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. సో చెట్టుది అనమాట ఇంక ఇది. సో ఇప్పుడైతే సో ఇంకా కొంచెం ఒక చిన్న టమాటా ఇంకా ఉల్లిపాయ అనమాట. ఇంక ఇవైతే కట్ చేసుకుంటాను. సో పొడవుగానే కట్ చేసుకుంటున్నాను.
సో ఇక్కడైతే నేను ఇంకా టమాటాలు ఇంకా ఒక ఉల్లిపాయ చెప్పాను కదా, సో ఉల్లిపాయ ముక్కలు అయితే ఇంకా బాగా కట్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇంకా ఉప్మా వేయడానికైతే ఇంకా ఆయిల్ అయితే పోసుకుని హీట్ చేసుకున్నాను. ఇంకా తర్వాత కరివేపాకు, పల్లీలు, తాలింపు దినుసులు వేపేసినాకైతే కరివేపాకు వేసేసినాకైతే ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసేసి ఇంకా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. సో కొంచెం బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, కొంచెమే కదా, సో ఫుల్గా ఎట్టుకోకూడదు. సో ఇంకా సాల్ట్ వేసినాకైతే కొంచెం మగ్గింది, ఇంకా సగం అయితే మగ్గాలన్నమాట.
సో చూడండి, ఇంకా మొత్తం అయితే మ్యాక్సిమం మగ్గిపోయింది. ఇంకా వీటిల్లో అయితే ఒక కప్పున్నర అయితే వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంక ఇదే కప్పుతో కప్పున్నర వాటర్ అయితే తీసుకున్నాను. సో ఒక కప్పు సేమియాకి అనమాట. సో అంటే పలావ్లోకి అట్లాగో సేమ్ ఎట్లాగ అనమాట. నాకైతే కొత్తలో ఏం తెలియక ఉప్మాకి వాటర్ ఎన్ని పడితే అన్ని పోసేసేదాన్ని, సో కొలత లేకుండా. సో తర్వాత మెల్లిమెల్లిగా అయితే నేర్చుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా సేమియా తీసుకుందాము. ఈ ప్యాకెట్ అయితే పెద్ద ప్యాకెట్ అండి. ఇంకా చాలా రోజుల నుంచి అయితే ఇంకా సేమియా వండుకోవాలన్నా ఇలా ఉప్మా చేసుకోవాలన్నా సరే పెద్ద ప్యాకెట్ తెచ్చుకుని ఇంకా ఇట్లాగే ఉందన్నమాట. సో అందుకే సేమియాలు అలాగా ఉన్నాయి అనేసి ఇంక పిల్లలకి evening snacks కింద semiya upma చేద్దాంలే అని ఇంకా వచ్చిందనమాట. ఇంక ఈరోజు టిఫిన్ ఏమీ లేదు, అందుకనే సేమియాలు ఉన్నాయిగా ఇంకా ఉప్మా చేసేద్దామనే ఒక ఐడియా అయితే నాకు వచ్చింది. సో అందుకనేసి ఇంకా దీంతో అదే వాటర్ పోసాను కదా, ఇంకా అదే కప్పుతో ఒక కప్పు సేమియా అయితే తీసుకుంటున్నాను. సో పడకుండా స్లోగా తీసుకుంటున్నాను అనమాట. సో సన్నగా ఉన్న సేమియా అయితే తీసుకున్నాను. అంటే రెండు రకాలుగా ఉంటాయిగా, నాకు తెలిసి రెండు రకాలు అనుకుంటున్నాను సేమియా, సన్నది ఒకటి లావుది ఒకటి అనమాట. సో సన్న సేమియా తీసుకున్నాను. సో ఇక్కడైతే ఎసరు కూడా మరిగిపోయిందనమాట. కొంచెం సాల్ట్ చూసుకొని ఇంకా వేసేసుకోవడం అనమాట, సరిపోతుంది. నాకైతే సరిపోద్ది సాల్ట్ అయితే. సో ఆ కప్పు సేమియా తీసుకున్నాను కదా, సేమియాలు అయితే వేసేసుకున్నాను ఆ కప్పు సేమియా. సో సరిపోద్ది. వాటర్ అయితే కొలుసు అయితే తీసుకున్నాను. ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మొత్తం అయితే ఇంకా ఉడికిపోద్ది. సేమియా ఉడికిపోతే ఇంక ఈ లోపు పిల్లలు కూడా ఇంకా వచ్చే టైం అయిపోయింది. సో ఎందుకనో తెలియదండి, ఇంకా సేమియా చేయాలని ఇంకా తినాలనిపించింది నాకు కూడా. ఎలాగో పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టము పిల్లలకి సేమియా అంటే. ఇక సేమియా ప్యాకెట్ చూద్దాం మా పిల్లలు అయితే సేమియా వండు మమ్మీ, సేమియా వండు మమ్మీ అని అంటా ఉంటారు. ఆ డబ్బాలో ఎప్పుడు చూసినా సరే. సో డైరెక్ట్గా ఇంకా డబ్బా ఎదురుగా కనిపిస్తే మా చిన్నోడైతే మరీనండి, ఇంకా సేమియా చూసి మమ్మీ వండు మమ్మీ వండు మమ్మీ అంటా ఉంటాడు. సో ఇది చూడండి, ఇంకా ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో అయితే ఇంకా ఇలా వచ్చిందనమాట. సో ఇంకొంచెం వాటర్ అయితే ఉన్నాయి. సో ఒక ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుందన్నమాట. ఇంకా సిమ్లో పెట్టేసి బాగా గాలాడకుండా గాలాడకుండా అయితే మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గితే సరిపోతుంది. ఉన్న వాటర్ కూడా ఇంకా ఇనికిపోతాయి అనమాట. ఇంకా సేమియా రెడీ అయిపోతుంది. ఇంకా ఆల్రెడీ semiya upma రెడీ అయిపోయింది.
సో పిల్లలైతే వస్తున్నారు.
ఇంకా పిల్లలు కూడా వచ్చేసారండో చూడండి. ఇంకా నేను సేమియా వండేసేసి చక్క పడుకొని ఉన్నాను. ఇంక ఈ లోపు వచ్చేసారనమాట. టైం అయితే ఫోర్ థర్టీ అవుతుంది. సో స్కూల్ నుంచి అయితే వచ్చేసారు మా పిల్లలు అయితే చూడండి.
అబ్బో చిన్నోడే.
ఇంకా మా చిన్నోడు చూడండి.
అబ్బో వా అబ్బో అబ్బో అబ్బో. బిస్కెట్ కేక్ తిన్నావా? ఏది కేక్ తినేసా? అరా నువ్వు తిన్నావా? ఇట్రా ఎక్కడికే?
బాయ్.
ఏ semiya upma వేసా, ఏం తినేసి వెళ్ళు కొంచెం. తీసి
అవసరం.
ఇట్రండి ఇట్రండి ఇట్రండి.
నాకు వద్దు.
ఏంటి వద్దా? తినాలి కొంచెం కొంచెం తిను. నీకేగా
కొంచెం వేయాలి, ఒకటే ఒక ముద్ద వేయాలి. అది
చూసారు కాబట్టి
ఒక ముద్దే తింటా నేను.
ఒక ముద్దే తిను, ఎక్కువ ముద్దొద్దు,
డబ్బా
ఒక ముద్దే తిను.
డబ్బా ఇది
ఏంటి పేచీలు పేచీలేంటి? సరే సరే తిను, సరే తిను. సరే నేను పైకి వెళ్ళి బట్టలు తీసుకొస్తాను, కూర్చొని తినండి, వచ్చేస్తాను.
సో ఫ్రెండ్స్ ఇంకా వీళ్ళకైతే ఇంకా ఉప్మా అయితే వేసేసి ఇంకా పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా మబ్బు పడుతుంది, ఇంకా ఈవినింగ్ వర్షం వచ్చేలాగా ఉందనేసి ఎలాగో ఆరిపోయిందిగా, ఇంకా పని అంతా కంప్లీట్ అయిపోయింది. సో ఈ బట్టలు ఒకటే ఉందన్నమాట, తీసుకొని రాలేదు. సో అందుకనేసి ఇంకా మబ్బుగా ఉందనేసి ఇంకా తీసుకొని వచ్చేసాను అనమాట. సో పొద్దునుంచి వర్షం రానా వద్దా రానా వద్దా అన్నట్టు అయితే వాతావరణం అయితే ఉందన్నమాట. ఇంకా వర్షం అయితే ఇంకా నైట్ అయితే బీభత్సంగా పడుతుంది. సో పగలంతా పడట్లేదు అనమాట. సో ఇంకా బట్టలు అయితే ఆరిపోయినాయి, ఇంకా తీసుకొచ్చేసి ఇంకా ఫోల్డ్ అది చేసేసుకుంటున్నాను. ఇంకా మా బుడ్డళ్ళు అయితే ఇంకా ఆ గదిలో కూర్చొని తింటున్నారనమాట. ఇంకా వేసిచ్చి ఫ్యాన్ వేసి వెళ్ళానమాట తేవడానికి. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ అయితే తిన్ కొంచెం తినమంటే ఇంకా ఉన్నాడు ఉన్నాడనమాట. ఇంకా కొంచెం వేసి ఇచ్చాను ఆయనకు కూడాను. తినే మ్యాక్సిమం తినడండి. సో కొంచెం తింటాకి కొంచెం నేనే బలవంతం చేస్తాను, తిను తిను అని చెప్తాను. సో ఇంకా బట్టలు అయితే ఫోల్డ్ చేసినాకైతే ఇంకా పిల్లలకైతే తినిపించేస్తాను. ఇంకా వాళ్ళైతే మారం చేస్తూనే ఉంటారు, కలుపుతూనే ఉంటారనమాట. ఇంకా వేసి ఇచ్చి కూర్చోబెట్టాను, తినరు. ఇంకా నేను వెళ్ళి మడత పెట్టేసి వెళ్ళి తినిపించినాకైతే హోంవర్క్ అది చేయించాలన్నమాట. ఇంకా ట్యూషన్కి అయితే పంపించట్లేదండి. ఇంకా ఆ మధ్యన అయితే హాలిడేస్ మొత్తం అయితే ట్యూషన్కి అయితే పంపించాను. ఎందుకంటే ఉన్నాయి కూడా మర్చిపోతారనేసి కొంత స్కూ ట్యూషన్కి అయితే పంపించాను అనమాట. సో ఇప్పుడైతే పంపించాలా లేదా అన్నట్టుగా అయితే ఉంది. నాకు ఎలాగో నాకు ఎలాగో ఈవినింగ్ కొంచెం గ్యాప్ దొరుకుతుంది, ఆ గ్యాప్లోనే నేనే వర్క్ అంతా చేంజ్ చేసుకుంటాను. ఇంకా ట్యూషన్కి వద్దులే అనుకుంటున్నాను అనమాట. చూద్దాము టైంను బట్టి పంపించాలా లేకపోతే నేనే వర్క్ అంతా చేయాలనేది చూస్తానన్నమాట. ఇంక ఈ బట్టలు అయితే లోపలైతే పెట్టేసి వస్తాను.
తీసుకురా, వద్దు.
ఎందుకు కానీ తొందరగా హోంవర్క్ చేయాలిగా, తర్వాత ఫాస్ట్గా తినాలిగా. అమ్మో హోంవర్క్ రాయవా? రాయిపోతే ఎలాగా మరి? బడికి వెళ్ళేది ఎందుకు? స్కూల్కి స్కూల్కి వెళ్ళేది ఎందుకు చెప్పండి?
పనిలేక
పోలీస్ అవుతాక?
పనిలేక కాదు పనిలేక
పోలీస్ అవుతాకేనా?
కాదు మమ్మీ, పని లేక
పందిరాక? ఏం పని లేక?
పని లేక
పని లేక వెళ్తున్నావా? మా బాబే
ఇంటికాడ పని అంతా చేసేసా పని స్కూల్లో.
పని లేకే వెళ్ళేది నువ్వు. ఏంటమ్మా కానీ కానీ తొందరగా డబ్బులు ఆడుకోవద్దు.
ఓకే మమ్మీ.
ఏమా వస్తున్నాను వస్తున్నాను. ఏయ్ డబ్బులు ఆడుకోవద్దని చెప్తున్నానా నేను? అయ్యయ్యో
ఏడు.
అమ్మా. సో ఇంకా semiya upma అయితే వేసాను. సో ఫ్రెండ్స్ ఇంకా semiya upma అయితే వేసాను అనమాట. ఇంకా తింటున్నారు పిల్లలు అయితే. ఇంకా తిన్నాకైతే కొంచెంసేపు ఆడిపించుకొని కొంచెంసేపు ఆడుకున్నాక హోంవర్క్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా స్నానం, ఇంకా ఈ ఏళ్ళ పనులు అయితే సరిపోతున్నాయి. ఇంకా ఏళ్ళు వచ్చిన కాడ నుంచి ఇంకా ఏళ్ళ పని అయితే సరిపోతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా semiya upma ఎట్లా చేశానో ఒకసారి మీరు చూశారు కదా. మా చిన్నోడైతే అస్సలు కదపనే కదపలేదనమాట లేదనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం కొంచెం పెట్టాలన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, semiya upma కానీ మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఈరోజు స్నాక్స్ కింద ఎట్లా ఎట్లా సింపుల్గా అయితే semiya upma అయితే చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకే బాయ్ మరి, బాయ్ చెప్పండి. ఓకే బాయ్ మరి.
మమ్మీ.